Welcome to dark side facts.
ఎక్కువ కేర్ చూపిస్తే వాల్యూ తగ్గిపోతుంది. Do you know why? Psychology చెప్పింది, ఎక్కువ కేర్ చూపించిన వాళ్ళు ఎప్పటికప్పుడు ఖచ్చితంగా ఇగ్నోర్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు దాన్ని హక్కులాగా తీసుకుంటారు, మంచితనంగా కాదు. అందుకే కేర్ ఉండాలి, కానీ లిమిట్లో ఉండాలి. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ మాత్రం మర్చిపో. నెంబర్ టూ, ఓవర్ థింకింగ్ చేసే వాళ్ళు ఎక్కువగా సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే ప్రతి మాట, ప్రతి స్పందన ముందే వాళ్ళు మిలియన్ సార్లు బ్రెయిన్లో ఆలోచిస్తారు. ఎవరు హర్ట్ అవ్వకూడదు, హర్ట్ చేయకూడదు అనే భయం వాళ్ళని నిశ్శబ్దానికి తీసుకెళ్తుంది. అందుకే వారి సైలెన్స్ అర్థం చేసుకోవాలి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఎవరైనా నిన్ను ఇగ్నోర్ చేస్తే నీ బ్రెయిన్ దాన్ని నిజంగా ఫిజికల్ పెయిన్ లా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మన మనసు తిరస్కరణకు ప్రమాదంగా గుర్తిస్తుంది. అందుకే చిన్న ఇగ్నోర్ కూడా గుండె మీద భారంగా అనిపిస్తుంది. దాన్ని వీక్నెస్గా కాదు, హ్యూమన్ ఫీలింగ్స్గా చూడాలి. ఎందుకంటే బ్రెయిన్లోని పెయిన్ సెంటర్స్ రిజెక్షన్స్కి కూడా యాక్టివ్ అవుతాయి. అందుకే ఇగ్నోర్ అనిపించినప్పుడు మనసు బాధ, బాడీ పెయిన్గా అనిపిస్తుంది.
మీరు కూడా వీటిలో ఏదైనా ఫీల్ అవుతున్నారా? అయితే కామెంట్లో తెలపండి. అలాగే మీరు కొట్టే ఒక్క లైక్ మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ని తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది. న్యూ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.